హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపులకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. సో పెండింగ్ బిల్లులు అయితే జమ అవుతున్నాయని తాజా సమాచారం రావడం జరిగింది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల ఆర్థిక పరమైనటువంటి సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తోంది. ఇందులో భాగంగా తాజాగా కొన్ని కీలక అంశాలు జారీ అయ్యాయి. మొదటిది జెడ్పీపీఎఫ్ లోన్లు మంజూరు, ఖాతాలో డబ్బులు జమ. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగుల బిల్లులను క్లియర్ చేయాలని ప్రభుత్వం అధికారులను ఆదేశించింది. ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరం మార్చి, ఏప్రిల్ నెలల్లో ఎవరైతే ఉద్యోగులు జెడ్పీపీఎఫ్ లోన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారో వారి బిల్లులు జూలై నాటికి సిఎఫ్ఎంఎస్కు వెళ్ళాయి. తాజా సమాచారం ప్రకారంగా ఆ బిల్లులు క్లియర్ అయ్యి సంబంధిత ఉద్యోగుల బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ అయ్యాయి. కాబట్టి లోన్ కోసం అప్లై చేసిన ఉద్యోగులు వెంటనే మీ బ్యాంకు ఖాతాలను సరిచూసుకోండి. రెండోది సిపిఎస్ వాటా ప్రాన్ ఖాతాల్లోకి జమ. రాష్ట్ర సచివాలయ ఉద్యోగులకు సంబంధించిన కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ బకాయిలపై కూడా ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వ తప్పిదం. గత వైకాపా ప్రభుత్వం హయాంలో ఉద్యోగుల జీతాల నుండి 10% సిపిఎస్ వాటాను మినహాయించారు. కానీ ఆ డబ్బును ఉద్యోగుల వ్యక్తిగత ప్రాన్ ఖాతాల్లో జమ చేయకుండా ప్రభుత్వం వద్దే ఉంచుకున్నారు. దీనివల్ల ఉద్యోగులు వడ్డీ నష్టపోయారు. కూటమి ప్రభుత్వ చర్యలు దీనిపైన ఏపీ సచివాలయం సిపిఎస్ ఉద్యోగుల సంఘం అనేక సార్లు వినతి పత్రాలు ఇవ్వడంతో ప్రభుత్వం స్పందించింది. పెండింగ్లో ఉన్న మొత్తం 8.86 కోట్లు అంటే 8,86,00,000 వెంటనే డ్రా చేసి సంబంధిత ఉద్యోగుల ప్రాన్ ఖాతాల్లో జమ చేయాలని ఏపీ ట్రెజరీ విభాగానికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఇది ఉద్యోగులకు పెద్ద ఊరట. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎలా లెక్కించుకోవాలి ఒక అంచనా. ఉద్యోగ విరమణ దగ్గర పడుతున్న వారికి తమకు ఎంత డబ్బు చేతికి వస్తుంది, ఎంత పెన్షన్ వస్తుంది అని తెలుసుకునేలా ఆసక్తి ఉండటం సహజం. సో సులభంగా మీరే ఒక అంచనాకు రావడానికి కొన్ని ఇక్కడైతే మనము అంశాలను చూద్దాము. మొదటిది కమ్యూటేషన్. 40% రిటైర్ అయిన వెంటనే వచ్చే ఒక పెద్ద మొత్తం అన్నమాట. సో దీనికి సంబంధించి ఫార్ములా, మీ బేసిక్ పేను 20తో గుణించండి. Basic pay into 20 is equals to commutation amount. So వచ్చిన మొత్తమే మీకు సుమారుగా లభించే కమ్యూటేషన్ విలువ అవుతుంది.
రెండవది గ్రాట్యుటీ ఎలా లెక్కిస్తారు అంటే మీ సర్వీస్‌కు గాను ప్రభుత్వం ఇచ్చే బహుమతి లాంటిది. గ్రాట్యుటీ ఫార్ములా వచ్చేసి మీ బేసిక్ పే ప్లస్ డిఏ మొత్తాన్ని సగం చేయాలి. ఆ వచ్చిన సగం మొత్తాన్ని మీరు ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేశారో ఆ సంఖ్యతో గుణించాలి. సో ఇక్కడ ఫార్ములా చూడొచ్చు. Basic pay plus DA divided by 2 into years of service. గమనిక, మీ సర్వీస్ మరియు జీతం ఎంత ఎక్కువగా ఉన్నా ప్రస్తుత నిబంధనల ప్రకారంగా గరిష్ట పరిమితి 16 లక్షల రూపాయలు మాత్రమే చెల్లిస్తారు. మూడోది నెలవారీ పెన్షన్. రిటైర్ అయ్యాక ప్రతి నెల వచ్చే పెన్షన్ ఎంత అంటే అంచనా విధానం. మీ చివరి బేసిక్ పేను 0.3తో గుణించండి. ప్రస్తుత డిఏను 0.5తో గుణించండి. ఈ రెండింటిని కలిపితే వచ్చే మొత్తమే మీ యొక్క నెలవారీ పెన్షన్. సో ఫార్ములా వచ్చేసి basic pay into 0.3 plus DA into 0.5 is equals to pension. ముఖ్య గమనిక, పైన చెప్పిన లెక్కలు కేవలం ఒక ప్రాథమిక అంచనా కోసం మాత్రమేనండి. ఉద్యోగి సర్వీస్ కాలంలో అప్పుడు అమల్లో ఉన్నటువంటి PRC rules, commutation factors table ఆధారంగా ఖచ్చితమైన లెక్కలు మారుతూ ఉంటాయి. అధికారిక వివరాల కోసం సంబంధిత శాఖ అధికారులను సంప్రదించి నిబంధనల ప్రకారంగా లెక్కించుకోవడం ఉత్తమం.